ఛానల్కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 23వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం డబ్బు కంటే విలువైంది మీకు దక్కబోతోంది. అయితే ఏ విధంగా డబ్బు కంటే విలువైంది మీకు దక్కబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి, ఎటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. దేవతారాధన వీరికి మేలు చేస్తుంది. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 23వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కనుక కుంభరాశి వ్యక్తులకి చూస్తే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు డబ్బు కంటే విలువైంది దక్కబోతుందని చెప్పుకోవాలి. అంటే డబ్బు కంటే విలువైనటువంటి ప్రేమాభిమానాలు సొంతం చేసుకోబోతున్నారు. మీరు ఇదివరకు ఎవరితో అయితే విభేదాల కారణంగా దూరంగా ఉన్నారు, ఎవరితో అయితే బంధాలు విచ్ఛిన్నమయ్యాయో అటువంటి బంధాలు మీకు తిరిగి దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారా, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారా?
అంటే మీ యొక్క సొంత వ్యక్తులు, తోబుట్టువులు కానీ, లేదా మీ యొక్క తల్లిదండ్రులు కానీ, మీ యొక్క సంతానం కానీ, లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా సరే వారితో బంధం ఇదివరకు మీకు తెగిపోయింది, లేదా వారు మీకు దూరమయ్యారు, కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు సఖ్యతగా ఉండలేకపోతున్నారు, వారి యొక్క ప్రేమాభిమానాలు మీకు దొరకాలని ఎన్నో రోజులుగా తాపత్రయపడుతున్నారు. అటువంటి బంధాలు మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే డబ్బు కంటే విలువైనటువంటి బంధాలను, ప్రేమాభిమానాలను మీరు ఈరోజు సొంతం చేసుకోబోతున్నారు. ఊహించని సంఘటన ద్వారా వారు మిమ్మల్ని అర్థం చేసుకుని మీ దగ్గరికి వస్తారు. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడవచ్చు. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే చాలా రోజులుగా ఏదైతే పరిస్థితులను మీరు కలిగి ఉన్నారో, అంటే ఎటువంటి ప్రతికూలతలను మీరు కలిగి ఉన్నారో అవన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే Simha rasi కి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ డబ్బు సమకూరటం లేదు. అయితే ఈ సమయంలో చూస్తే కనుక డబ్బు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోన్ల కోసం అప్లై చేసుకున్న వారికి లోన్లు శాంక్షన్ అవుతాయి. అలాగే ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలు ఉన్నాయి. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. పని ఒత్తిడి కూడా అధికంగా ఉండొచ్చు. దీని కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో వారు విదేశాలకు వెళ్లటానికి మార్గం సుగమమవుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో డబ్బు కంటే విలువైనటువంటి బంధాలు వారికి దొరకబోతున్నాయి. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.